నమస్కారం, డ్యూటీ మీడియాకు స్వాగతం. తమ గ్రామానికి అనేక దశాబ్దాలుగా నెలకొని ఉన్న వంతెన సమస్యను ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆ గ్రామస్తులు వినూత్నంగా తమ సమస్యను పరిష్కరించుకునేందుకు ప్రయత్నం మొదలుపెట్టారు. తమ గ్రామానికి ముఖ్యమైన సమస్య అయిన వంతెన సమస్యను ప్రస్తావిస్తూ తమ గ్రామం గురించి ఓ వీడియో రూపొందించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. vijayanagaram జిల్లా gajapathinagaram నియోజకవర్గం పరిధిలోని ఆ గ్రామస్తులు చేసిన ఈ ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందో, ap ప్రభుత్వం ఏ మేరకు స్పందిస్తుందో వేచి చూడాలి.
చేయండి. vijayanagaram జిల్లా gajapathinagaram నియోజకవర్గం జామి మండలంలో ఒక గ్రామం శాసనాపల్లి. ఊరు చుట్టూ నీళ్లు ఉండడం ఈ ఊరు చేసుకున్న పాపం. ఈ ఊరు మీద నుండి వేరే ఊరికి పోవడానికి రోడ్డు మార్గం లేకపోవడం ఈ ఊరికి ఉన్న శాపం. ఎందుకంటే ఆ ఉన్న ఒక్క రోడ్డు మార్గం కూడా వర్షాకాలంలో నీరుతో నిండిపోతుంది. వర్షాకాలం వస్తే చాలు ఆ గంగమ్మ ఈ ఊరిని నాలుగు వైపులా మూసేసి ఈ ప్రజల్ని ఎటు పోనివ్వకుండా చేస్తుంది. ఈ ఊర్లోని పిల్లలు చదువుకోవాలన్నా, ఈ ఊర్లో ఉండే ప్రజలు నిత్యావసర సరుకులు కొనుక్కోవాలన్నా వీళ్ళు వెళ్ళవలసినది పక్కన ఉండే పెదవేమలి అనే గ్రామం. ఈ రెండు ఊర్ల మధ్య ఉండే దూరం రెండు కిలోమీటర్లు. కానీ ఆ రెండు కిలోమీటర్లు చేరుకోవాలంటే మధ్యలో ఉండే రెండు వందల మీటర్ల గడ్డ దాటాలి. ఈ ఊరు పుట్టినప్పటి నుండి ఈ ఊరు ప్రజలు ఆ రెండు వందల మీటర్ల గడ్డపై వంతెన కట్టమని రాజకీయ నాయకుల్ని అడుగుతూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ ఈ ఊరు సమస్య తీరడం లేదు. ఎలక్షన్ ముందు ప్రతి నాయకుడు మేం గెలవగానే bridge వేస్తామని చెప్పి ఈ ఊరు ప్రజలకు మాటిస్తున్నారు. ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం ఎవరు ఈ ఊరిని పట్టించుకోవడం లేదు. ఈ సమస్యను గాలికి వదిలేస్తున్నారు. ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని వాళ్ళ పిల్లల్ని భుజాల మీద కూర్చొని పెట్టుకొని ఇలా స్కూల్కి పంపిస్తున్నారు. ఇంతకు మించి నీరు వచ్చినట్లయితే ఆ పిల్లల చదువు ఇంటికి పరిమితం కావాల్సిందే. ఈ bridge వేయకపోవడం వలన సంవత్సరంలో నాలుగు నెలలు పిల్లలు ఇంటి వద్దే ఉండి చదువుకోవాల్సి వస్తుంది. చివరకు మూడు వందల గడప ఉండే గ్రామం వంద గడపకు చేరుకుందంటే కారణం పిల్లల చదువు కోసమని ఈ ఊరు ప్రజలు వలస వెళ్ళిపోవడం. బయట ఊర్లకి కూలి పనికి కూడా పోయడానికి ఆస్కారం లేక ఇంటి పట్టున ఉండవలసిన పరిస్థితి వస్తుంది. ఖాళీ అవుతున్న ఊరికి ఊరట రావాలన్నా, ఊరు నుండి వలస వెళ్ళిన వాళ్ళు తిరిగి ఊరికి రావాలన్నా ఈ bridge పడాల్సిందే. ఈ bridge వేయడం వల్ల ఈ ఊరొక్కటే లాభం పొందదు. gajapathinagaram నుండి గంటేడ మీదుగా ఎవరైనా సరే అనకాపల్లి వెళ్ళాలనుకుంటే ఇదైతేనే తక్కువ దూరం. మా ఊరి సమస్యను రాజకీయ నాయకుల వరకు చేరేలా.